ఫార్మా రంగంపై అగ్రరాజ్యం విధించే సుంకాల వల్ల భారత్ కంటే ఆ దేశానికి ఎక్కువ నష్టమని ఫార్మెగ్జిల్ మాజీ డైరెక్టర్ జనరల్ రవి ఉదయ్ భాస్కర్ అన్నారు. అమెరికా సుంకాల నేపథ్యంలో భారత్ చైనాతో వ్యాపార సంబంధాలను పెంచుకోవాలని హితవు పలికారు. అమెరికాకు ప్రత్యామ్నాయంగా ఇతర దేశాలకు ఫార్మా ఉత్పత్తులను ఎగుమతి చేయడంపై దృష్టి సారించాలని అన్నారు. ప్రస్తుత పరిస్థితిని ఎదుర్కొనే విధంగా ఫార్మా రంగానికి ప్రభుత్వం ధైర్యం చెప్పాలని సూచించారు. ప్రభుత్వం తన వైఖరిని కూడా స్పష్టం చేయాలని అన్నారు. లాభ నష్టాల గురించి ఫార్మా రంగం భయపడాల్సిన అవసరం లేదని రవి ఉదయ్ భాస్కర్ సూచించారు.
ఒకవేళ ట్రంప్ ఇదివరకే ప్రకటించారు భారత్ పైన 26% సుంకాలు ప్రకటిస్తామని చెప్పి, అది ఇంకా దోబుచలాడుతూనే ఉన్నారంటే ఒకసారి కాస్త టైం కూడా చెప్పారు. ఒకవేళ ఫార్మా రంగం పైన కూడా అదే విధంగా 26%, ఎందుకంటే ఇప్పటికీ ప్రకటించలే ఎంత అనేది, ఒకసారి ప్రకటించానంటున్నాడు, ఒకసారి ప్రకటిస్తానంటున్నాడు, ఫార్మా రంగానికి వేవ్ ఆఫ్ అంటున్నాడు, అది క్లారిటీ లేదు. ఒకవేళ 26% ప్రకటిస్తే గనక ఫార్మా రంగం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, కేంద్రం పరంగా ఎలాంటి సపోర్ట్ కావాలంటారు, ప్రత్యామ్నాయ మార్గాలు ఏం ఎంచుకోవాల్సి ఉంటుంది?
అంటే ఫార్మా రంగం భయపడవలసిన పని అయితే లేదు. నెక్స్ట్ ఆల్టర్నేటివ్ వచ్చేసరికి US+1. మనం ఎలా చేయాలంటే యుఎస్ ప్లస్ ప్రపంచం. మనం ప్రపంచంలో చాలా పెద్ద జనాభా ఉంది. ఈరోజు 460 కోట్ల జనరిక్ మార్కెట్ ఉంటే అది 2030కి 790 బిలియన్ డాలర్లు అవుతుంది అంటున్నారు. సారీ, నేను కోట్లు అన్నా, బిలియన్ డాలర్స్ అవుతుంది అంటున్నారు. సో నువ్వు దాన్ని ఎక్స్ప్లోర్ చేయాలి. మనకు లాటిన్ అమెరికా ఉంది, ఆఫ్రికా ఉంది, ఆసియాన్ ఉంది, సిఐఎస్ ఉంది, చైనా ఉంది, జపాన్ ఉంది. ప్రతి కంట్రీ కూడా జనరిక్ డ్రగ్స్ గురించి మాట్లాడుతున్నారు. సో నువ్వు ఒక అమెరికా తోటే మనం డిపెండ్ అయి ఉన్నాం అనుకో, ఒక్క అమెరికా మీద డిపెండ్ అయితే నువ్వు భయపడవలసిన అవసరం. నువ్వు ఒక అమెరికా మీద డిపెండ్ అవ్వలేదు. You have to think about it. వేరే ఎక్కడ చేయాలి ఏంటంటే, ఇంకొకటి మనం ఎంతసేపు ఏంటంటే కన్వెన్షనల్ జనరిక్ డ్రగ్స్ తయారు చేస్తూ కూర్చుంటున్నాం. అలా కాదు. ఇప్పుడు కాంప్లెక్స్ జనరిక్స్ కానీ, బయాలజిక్స్ కానీ, ఇటు new chemical entities, new biological entities, biosimilars, ఆ డైరెక్షన్లో మనం వర్క్ చేయాలి. మన కంపెనీలు ఏంటంటే గతంలో ఏపీఐని వదిలేసి ఎక్కువ లాభాలు వస్తున్నాయని, కంఫర్టబుల్గా ఉంటుందని మనం ఎలాగ ఫార్ములేషన్స్కి వచ్చామో, ఇప్పుడు ఎంతసేపు మనం జనరిక్, చైనా వాళ్ళు దాన్ని ఆక్యుపై చేశారు. ఇప్పుడు ఎంతసేపు మనం ఈ జనరిక్ డ్రగ్సే తయారు చేస్తే you will be outdated after some time. The Indian pharmaceutical industry పాశ్చాత్య దేశాలతోటి, అమెరికాతోటి, వీళ్ళందరితోటి పోల్చినప్పుడు రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ మీద చాలా తక్కువ ఎక్స్పెన్సెస్ పెడుతున్నారు. చాలామంది రియల్ ఎస్టేట్, దీనిలో వచ్చిన డబ్బులతో రియల్ ఎస్టేట్లు, రకరకాల కార్యక్రమాలు, డైవర్సిఫికేషన్ ఆఫ్ business. So అది కాదు, they need to spend, big companies need to spend more money on research and innovation. దానికి గవర్నమెంట్ ఏం చేయాలంటే, ఇప్పుడు పిఎల్ఐ స్కీమ్ ఒకటి అనౌన్స్ చేసింది. PLI scheme to some extent it will help to reduce the dependence. ఈ ఇండియన్ గవర్నమెంట్ పాలసీస్ ఈ భారతదేశంలో ఉన్న ఔషధ పరిశ్రమని ఎంకరేజ్ చేసేటట్టుగా ఉన్నారు. రెండు ఏరియాలు, ఒకటి there is a crying need APIs సంబంధించి, దాన్ని రెడ్యూస్ చేయడం ఎలాగా అనే దాని మీద ఎక్కువ ఫోకస్ చేయాలి. రెండు, రీసెర్చ్ అండ్ ఇన్నోవేషన్, దాని మీద మోర్ ఫండింగ్ ఇవ్వాలి. ఇప్పుడు బయోసిమిలర్స్ ఉంది, అట్లీస్ట్ 10 సంవత్సరాలు పనిచేయాలి, హ్యూజ్ మనీ is needed. దాని రిటర్న్స్ కూడా అలాగే అలాగే ఉంటాయి.
సార్, ఇప్పుడు అమెరికాతో ఆల్రెడీ సుంకాలకు సంబంధించిన వార్ నడుస్తుంది. మనకు విధిస్తామని చెప్పడం అది క్లారిటీ లేదు. ఆల్రెడీ చైనా పైన అతను ట్రేడ్ వార్ ప్రకటించారు. ఉన్న సుంకాల కంటే ఎక్కువగా విధించడం, చైనా వాళ్ళ మీద విధించడం అది జరుగుతుంది. ఇండైరెక్ట్గా అంటే చైనా నుంచి మనం ఏపీఐ ఇక్కడ తీసుకుంటున్నాం, ఇక్కడ నుంచి అమెరికా ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. ఇది అంటే మీరు అన్నారు ఇందాకనే చైనా కూడా అట్లా ఆపొచ్చు. ఒకవేళ చైనా నుంచి మనకు ఏపీఐ ఫార్ములాస్ కానీ మిగతా సపోర్ట్ కానీ ఏదైనా తగ్గితే, అంటే అమెరికన్ దృష్టిలో ఉంచుకొని వాళ్ళు ఏమైనా విధిస్తే అప్పుడు ఏ విధంగా ఉండొచ్చు సార్ ఫార్మా రంగం?
అసలు మనం వారు ఎక్కడ చేస్తున్నాం? We are surrendered. Last 1 మంత్లో మనం ఒక్క మాట మాట్లాడలేదు.
అవును
మనకి అసలు ఫార్మస్యూటికల్స్ మాకు ఇది, మీకు ఇంత లాభం జరిగింది ఇది అనేది ఇంటర్నల్ డిస్కషన్స్ ఏమవుతున్నాయో తెలీదు. కానీ నువ్వు మాట్లాడాలి కదా, నీకున్న స్ట్రెంగ్త్, దాన్ని మనం కంప్లీట్గా మాట్లాడలేదు. నెక్స్ట్ వార్ అనేది నేను అతను వారు చేస్తున్నాడు దండయాత్ర.
అవును.
War it's not between the country. అతను మొదలుపెట్టాడు, దండయాత్ర చేస్తూ పోతున్నాడు. ఆ దండయాత్రలో యూరప్ లాంటి కెనడా లాంటి వాళ్ళు, మెక్సికో లాంటి వాళ్ళు, చైనా లాంటి వాళ్ళు తిరగబడుతున్నారు. ఇండియా లాంటి వాళ్ళు కామ్గా ఉన్నారు. ఎందుకు? వీళ్ళందరి మీద దెబ్బలాట ఆడిన తర్వాత మన వైపు రాడేమో అని. బట్ అది కరెక్ట్ కాదు. ట్రంప్ని అర్థం చేసుకున్న చిన్న కుర్రోడు కూడా ఈరోజు చెప్తాడు, అతను ఎక్కడితోటి ఆగిపోవడు, అతనికి కావాల్సింది లాభం. లాభం కూడా కంట్రీ లాభం కాదు, అతను ఏమనుకున్నాడో అది చేయడం. అతను క్రోనీస్ అంటే అతని పక్కన తిరిగి వ్యాపారాలు చేసే వాళ్ళ లాభమే ఇతనికి ఇంపార్టెంట్. నెక్స్ట్ చైనా వరకు వస్తే, ఇప్పుడు బేసిక్ చైనా వాళ్ళ మీద 125% ఆయన వేసాడు అనుకో, మనం చైనా వాళ్ళ దగ్గర నుంచి చాలా తక్కువ ఉంది అనుకుందాం. మనం వాళ్ళ దగ్గర ఇప్పుడు కొంటున్నాం, మనం హై వాల్యూమ్స్ జీరో టారిఫ్ మనకు చేస్తాడు, ఎలా ఉంది, మనం జీరో చేస్తాం, మనం చైనా అమెరికాకి ఎక్స్పోర్ట్ చేస్తాం. Do you think that China సరే ఇండియా వాళ్ళని చేసుకొని అమెరికాకి ఊరుకుంటాడా?
అదే, ఎందుకంటే వాళ్ళ మధ్యన నడిచినప్పుడు మన పైన కూడా అదే ఆ సందర్భంలో ఎలాంటి జాగ్రత్త?
అంతే కదా, అంతే కదా. మనం అందుకే షీ జిన్పింగ్ ఏమన్నాడు, మనం ఒకసారి అందరం మాట్లాడుకోవాలి దీని నుంచి అన్నాడు. షీ జిన్పింగ్తో మనం మాట్లాడడం, ఎందుకంటే ఇక్కడ మన అన్ఫార్చునేట్లీ జియో పొలిటికల్ ఇష్యూస్ business తోటి మనం కలుపుతున్నాం. That is not correct. ఎందుకంటే అమెరికాకి చైనాకి there is a conflict. అది కమ్యూనిస్ట్ దేశం, ఇదేమో క్యాపిటలిస్ట్ దేశం. ఈ రెండు దేశాలు కూడా చాలా పెద్ద ట్రేడ్ చేసుకున్నాయి కదా. China is the second largest trading partner with US. ఎందుకు వాళ్ళు చేసుకున్నారు డిస్పైట్ జియో పొలిటికల్ ఇది? మనం మటుకు చైనాతో గొడవ పెట్టుకున్నాం. ఇప్పుడు politics, geopolitics are different from the trade. ఇప్పుడు మనం మానేసామా పోనీ చైనా దగ్గర నుంచి ఏపీఐస్ కొన్నాం, మనం మానలేదు, అమెరికా మానలేదు, యూరోప్ మానలేదు. ఇప్పుడు entire 1.7 trillion chemical industry చైనాది, ప్రపంచం అంతా కొనుక్కుంటున్నారు కదా. ఇదేంటంటే మనం చైనా వాళ్ళు ఎవరు రూల్ చేస్తున్నారు మంచిగా చెడ్డ అనేది పక్కన పెడితే, దానివల్ల మనకేం కావాలి, మనం ఏ రకంగా తెచ్చుకోవాలన్న దాని మీదే ఫోకస్ చేయాలి. సో డెఫినెట్గా చైనా వాళ్ళకి అమెరికా వాళ్ళకి వచ్చే ట్రేడ్ వార్లో you will not be a spectator, you are going to be a party. మీరు ఎవరో ఒకరితో జాయిన్ అవ్వాలి. అంటే మొన్న నేను ఒక చోట చదివాను, గవర్నమెంట్ ఏమంటుంది, మేము ఏ బ్లాక్లో జాయిన్ అవ్వం. నిన్ను ఏ బ్లాక్లో జాయిన్ అవ్వమన్నారు? You should express your stand. నీ అభిప్రాయం చెప్పాలి, నువ్వు ఇండస్ట్రీకి ధైర్యం చెప్పాలి, నువ్వు దీన్ని ఎలా ఫేస్ చేయాలో చెప్పాలి. You should be very vocal. మనకన్నా చిన్న సింగపూర్ ప్రెసిడెంట్ మొన్న మాట్లాడుతున్నాడు, 10% వాళ్ళ మీద వేసింది టారిఫ్. చిన్న దేశం. ఆయన ఏమన్నాడు, మనం అందరం కలవాలి, ఇది ఒక రకమైన దాడి ప్రపంచ దేశాల మీద అని అన్నది. సో అలా మనం ఏంటంటే, నేను ట్రంప్ తోటి గొడవ పడకపోయినా కానీ అట్లీస్ట్ మనకున్న బలాన్ని మనం చెప్పాలి, మనకున్న ఫార్మస్యూటికల్ ఇండస్ట్రీకి మనం ధైర్యం చెప్పాలి. ఫార్మస్యూటికల్ ఇండస్ట్రీ కూడా భయపడిపోయి లాభాలు వస్తేనే వ్యాపారం చేయాలి, లాభాలు తక్కువైతే భయపడిపోవాల్సిన అవసరం కూడా లేదు. లాభ నష్టాలు అనేది వ్యాపారంలో చాలా సామాన్యం. నువ్వు ఈరోజు సంపాదించవచ్చు, రేపు సంపాదించలేకపోవచ్చు. ఆల్రెడీ నువ్వు కొన్ని వేల కోట్లు సంపాదించింది కొంత కాంపెన్సేట్ చేసుకోవాలి. That is my feeling.
Okay sir, thank you sir.
Thank you అండి, thank you very much.
Okay sir. America విధిస్తున్న సుంకాల వల్ల భారత్పై ప్రభావం కంటే ఎక్కువగా అమెరికాపైనే ప్రభావం పడుతుందని చెప్పి కూడా Pharmexcil ex director general Ravi Uday Bhaskar గారు చెప్తున్నారు. ఎందుకంటే ఇక్కడి నుంచి ఎగుమతులు వాళ్ళు చేసుకున్న దిగుమతుల వల్ల భారత్ కంటే ఎక్కువగా ఆ దేశానికే లబ్ధి చేకూరుతుందని చెప్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో అమెరికా సాహసించి సుంకాలు ఎక్కువగా నమోదు చేయలేవు. ఒకవేళ నమోదు చేసినా దానికంటే ఇతర ప్రపంచంలోని ఇతర దేశాల్లో కూడా ఫార్మా రంగానికి వ్యాపారం లావాదేవీలు ఉన్నాయి కాబట్టి అంతగా భయపడాల్సిన అవసరం లేదు. ఆ మేరకు అమెరికాతో చర్చించడం కానీ ఆ మేరకు చర్చలు సఫలమయ్యే విధంగా కూడా కేంద్రం కూడా కృషి చేయాలని చెప్తున్నారు. కెమెరా పర్సన్ చిరంజీవితో శ్రీకాంత్, ETV news, Hyderabad.